ఇలానే బేబీ కూడా ఉన్నట్టు. అయ్యా, విలేకరులు తీసుకొని అదే సినిమానా? ఈ సినిమాతో అన్యాయం ఉండేవే. ఏమో గిట్ట కూడా మానవత్వం లేకుండా పోతుంది మనుషులకు. ఏమవ్వా. ఇరవై ముప్పై మంది చచ్చిపోయారు. మొత్తం బస్ ఏం లేదు, మొత్తం ముందల పాట. ఒక్క పేరు అంత మొత్తం.
ఏ బాబు, ఏ బాబు.
కాలేజ్ పోతున్నట్టున్నారు.
దీనికి సంబంధించి స్థానికుల కుటుంబ సభ్యులు
అయితే బాగుంటుంది నికాల్దో
వైద్య శాఖతో పాటు అలాగే ప్రభాకర్ గారు
మాట్లాడడం అయితే జరుగుతుంది.
జరా చూసి నీ కెమెరా అంటే జరపనా
సార్ కొద్దిగా సార్
సంఘటన మనం కూడా కొంత దయచేసి అందరికి పోస్ట్ మార్టం ఇక్కడే
లో లో
నా కెమెరా కొద్దిగా దూరం అన్నది
చేయాలని నిర్ణయం తీసుకున్నాం.
అన్న లో డౌన్ చేయన్న, మాట్లాడతలేదు సారు.
తలుపు ఇవ్వాల్సి.
మినిట్ కూడా లేట్ కాకుండా గవర్నమెంట్ రెస్పాండ్ అవుతుంది. ఈ పోస్ట్ పోస్ట్ మార్టం ఇక్కడ చేయాలని డిసైడ్ చేసారు. పోస్ట్ మార్టం అందరూ ఇక్కడనే డిసైడ్ చేస్తారు, ఇక్కడే చేస్తారు. అలా
ముందు పోకండి బ్రదర్. మీ అమ్మాయి ఎల్సీలో కూడా కనిపించస్తలేదు నాకు. లైవ్
లోగో కిందికి
మన దాంట్లో ఏమైనా అట్లా అంటున్నా.
లేపకు లేపకు. ఇక్కడ లేదంట, మాట్లాడంట
సంఘటన
ఏ లోగోస్ డౌన్, లోగోస్ డౌన్,
సంఘ
ఏ లోగోస్ డౌన్ చేయవా?
సంఘటన దురదృష్టకరం. సంఘటన దురదృష్టకరం. సంఘటనను ఎవరు రాజకీయం చేసేటువంటి అవసరం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి క్షతగాత్రులందరికీ మెరుగైన వైద్య సేవలు ఇప్పుడున్నటువంటి మహేందర్ రెడ్డి గారి హాస్పిటల్లో కాకుండా ఇంకా ఎక్కడికంటే అక్కడికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా పంపి ట్రీట్మెంట్ చేయమని ప్రభుత్వం నిర్ణయం చేసింది.
మైకులు డౌన్ చేయండి.
అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్లకు అందరికీ ఇక్కడనే పోస్ట్ మార్టం చేసి వాళ్ళ యొక్క బాడీస్ను వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడానికి నిర్ణయం తీసుకుంది. ఈ దుర్ఘటన, ఈ సంఘటన మీద విచారణ కూడా ప్రభుత్వం ఆదేశించింది. దాంతోపాటుగా మృతుల కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున ఐదు వేలు, ఆర్టీసీకి సంబంధించి రెండు వేలు, మొత్తం ఏడు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా తక్షణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. చికిత్స కొరకు గాయపడినటువంటి వాళ్ళందరికీ కూడా రెండు లక్షల రూపాయల ఆర్థిక సహకారం అందజేయడం జరుగుతుంది. దీని తదుపరి కూడా కొంత ఇంకా పేదలు ఉంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితులలో ప్రభుత్వం మాననీయ కోణం నుంచి పరిశీలన చేస్తే తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగే విధంగా ఉండదు. ఇందులో ఇది ఒక దుర్ఘటన, దీనికి సంబంధించి రాజకీయాలు మాట్లాడేటువంటి సరి అయినటువంటి సమయం కాదు. రోడ్డు లేదా ఇతర తదితర విమర్శలకు సంబంధించినటువంటి వేదిక కాదు ఇది. వాటి మీద తదుపరి మళ్ళీ మాట్లాడదాం. విచారణకు ఆదేశించినాం, మృతుల కుటుంబాలను ఆదుకుంటా ఉన్నాం. క్షతగాత్రులకు సంబంధించినటువంటి సరి అయిన మెరుగైనటువంటి చికిత్స శిబిరాలు, చికిత్స అన్ని రకాలుగా మొత్తం మా ప్రభుత్వ ప్రతినిధులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం. మొత్తం ప్రభుత్వం ఏంది ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ చీఫ్ మినిస్టర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, మా ఆర్టీసీ ఎండీ, సిపి గారు, కలెక్టర్ గారు, అందరు ఉన్నతాధికారులంతా కూడా ఇప్పటిదాకా టెలికాన్ఫరెన్స్ చేయడం జరిగింది. తక్షణమే అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చింది.
సార్ భయా జీ కిందికను కొద్దిగా, జీ కిందికను కొద్దిగా.
వస్తున్న సందర్భంలో కాంకు కంకరకు సంబంధించినటువంటి టిప్పర్ గుద్దిన సంగతి మీరు చూసినారు. ఇది ఇన్సిడెంటు, యాక్సిడెంటు, దాని మీద విచారణ తీసుకొని దానికి సంబంధించినటువంటి సీరియస్గా వ్యవహారం చేస్తూనే ప్రస్తుతం ముందున్నటువంటి చనిపోయిన కుటుంబాలకు సంబంధించి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చేటువంటి సమయం లోపల వారిని ఆదుకోవడానికి, వారి అంత్యక్రియలకు సంబంధించిన విషయం లోపల కూడా ప్రతి ఒక్కొక్క డెడ్ బాడీ కుటుంబానికి సంబంధించి ఒక అధికారిని ఇచ్చి తక్షణంగా వాళ్ళ వెంట ఉండి అన్ని ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి కార్యక్రమాలు చేపడతారు.
సార్ మృతులు ఎంతమంది సార్ ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతులను గుర్తించినారు. దయచేసి కొన్ని టీవీలో ఇరవై నాలుగు
సార్ ఇంజూర్డ్ ఎంత సార్?
పద్నాలుగు మంది నాలుగు మంది హాస్పిటల్లో
ఉన్నారు, పద్నాలుగు నలుగురు ముగ్గురు నలుగురు సీరియస్ ఉన్నారు. ఏదున్నా ఈ నెంబరింగు లెక్కకు దయచేసి టీవీలలో కొంత ఇరవై నాలుగు మంది ఇస్తారు. అటువంటి పొరపాటు దయచేసి, ఇది is not any competition. పంతొమ్మిది మంది చనిపోయారు అధికారికంగా, డెడ్ బాడీస్ అక్కడ ఉన్నాయి. వాటిని చూస్తే మాకు కూడా మనసు బాధ కలుగుతూ ఉంది. నిజంగా కూడా ఇటువంటి సంఘటన దురదృష్టకరం. ఎవరు ప్రభుత్వంలో ఉన్నారనేటువంటి అంశం కాదు ఇది, రాజకీయాలకు సరైన సమయం కాదని చెప్తారు. ఎవరైనా రాజకీయాలు మాట్లాడితే వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తారు. ఇది రాజకీయాలకు వేదిక కాదు. ప్రభుత్వం తరఫున we are responding in a proper way.
Sir, ప్రమాదం జరిగిన ప్రాంతము చాలా ప్రమాదకరంగా ఉంది.
ఎక్కడ
ఒకరు ఐదేళ్ళ నుంచి కూడా.
నేను అందుకే ఇవన్నీ
ఇక్కడ ఇక్కడ
వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల మేము ఫస్ట్గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్, రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి, దాని తదుపరి అక్కడ ఉన్నటువంటి ఫినరల్కి సంబంధించిన విషయం లోపల ప్రయారిటీ చేస్తాము. దయచేసి ఈ యొక్క అందరు గుర్తిస్తా ఉన్నారు, అందరు జరుగుతుంది ఆ కార్యక్రమం.
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళైనా గుర్తించారు సార్? ఇప్పుడు ఇప్పుడు ఇవంతా ఎక్కడ?
మీరు కొంత మనం అంతా ఫెసిలిటేట్ చేస్తే ఆ కార్యక్రమం అనేది కొనసాగుతుంది.
ఈ రోడ్డు వల్ల అనేక
దయచేసి
అదే
ప్రమాదాలు జరుగుతున్నాయి సార్.
అందరు సహకరించండి.
ఈ రోడ్డు వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి.
ఈ కార్యక్రమంలో జరిగిన అందుకే చెప్పిన ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతామని చెప్తాను. మనం మీరు వినకుంటే ఇప్పుడు రోడ్డు గురించి మాట్లాడతాం, రోడ్డు ఎప్పుడు శాంక్షన్ అయింది, రోడ్డు ఎందుకు లేట్ అవుతుంది, ఏం అంశాలు, ఎవరు కేసు వేస్తా ఉన్నారు, ఏం జరుగుతున్నాయని వివరాలన్నీ తెలుసు కదా మీ
అచ్చా, ఇప్పుడు ఎంతమందిని గుర్తించారు సార్? మినిస్టర్ గారు ఎప్పుడు ఇక్కడ చూడండి మినిస్టర్ గారు, మినిస్టర్ ఇక్కడ చూడండి.
అంటే మృతుల కుటుంబ
అందరికీ.
ఓకే, ఇప్పుడు ఎంత
కానీ
సార్, మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళే అడుగుతారు రోడ్డు గురించి, రాజకీయాలు కాదు సార్.
ఆవేదన ఉంది. నేనే తప్పు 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 వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు బ్రదర్, వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు? అందుకే దాని డెప్త్ డిస్కషన్ స్కోప్ ప్రయారిటీ కదా.
సార్, ఆర్టీసీ బస్సు సురక్షితం అని చెప్పి చాలా మంది అంటారు, కానీ ఈ రోజు
ఇప్పుడు ఆర్టీ
ఈ సురక్షిత వాళ్ళు ఏం చేస్తారు?
ఆర్టీసీ బస్సులోనే ప్రమాదం అంటే
ఎదురుగా గుద్దు దాటేస్తే బస్ ఏం చేయమంటావు?
ఎదురుగా గుద్దుతే కూడా ఆర్టీసీ బస్సు తప్పైనా?
ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఆ డ్రైవర్ ర్యాష్ నడిపించాడని ప్యాసింజర్స్ అన్నారు వాళ్ళు.
అరే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే అందుకే నేను చెప్తాను, road safety is the top most priority. రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలగడానికి పాఠశాల స్థాయి నుంచి చేస్తున్నాం. ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా, ఎన్ని చెకింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము. నేను తెలంగాణ ప్రజలుగా దేశవ్యాప్తంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వందల మంది చనిపోతా ఉన్నారు. రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మందికి తక్కువ కూడా చనిపోతా ఉన్నారు. వాటిని నివారించడానికి డేంజర్ స్పాట్స్ను రిమూవ్ చేస్తా ఉన్నాం ఆర్అండ్బి శాఖతో సమన్వయంగా. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఫిట్నెస్ కావచ్చు, ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్గా యాక్ట్ అవుతా ఉంది. బట్ ఇది నెగ్లిజెన్సీ, ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్గా మారినప్పుడు తప్పకుండా దాన్ని విచారణ చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటాను.
ఇప్పుడు ఎంతమంది గుర్తించారు సార్ దాంట్లో బాడీస్?
దండం పెడతా నాకు నాకు కూడా మనసు సర్కార్ గవర్నమెంట్ అన్ని ఇబ్బంది అనిపిస్తే ఇంకా ఎక్కడికైనా అనుకుంటే చెప్పండి. పూర్తి స్వేచ్ఛ ఇది మీ మీ
బస్సులు ఉన్నాడా?
దగ్గర దగ్గర
పేషెంట్కి ఇద్దరు సీరియస్ ఏం పర్వాలేదు ఎవరు అనుకున్నారు.
ట్రీట్మెంట్ అవుతుంది కదా, అందరు బయటకు పంపండి, అప్పుడే ట్రీట్మెంట్ అవుతుంది. డాక్టర్
పంపిస్తారెడ్డి గారు అందరిని బయట పెట్టి డాక్టర్లను అంతా అందరు డాక్టర్లను పెట్టేసి పేషెంట్కి ఒకరిదాన్ని వాళ్ళ చుట్టాలను తప్పించి ఎవరు వీళ్ళంతా మంది ఉంటే
పేషెంట్కి ఇద్దరే, పేషెంట్కి ఇద్దరు నుంచి వాళ్ళని కన్వే చేయండి. If attendant satisfy okay, if they want better treatment as per their choice we will act.
నువ్వు అవన్నీ వీళ్ళంతా మంది ఉండి ట్రీట్మెంట్ చేయలేరు. దగ్గర ఉండి ప్రిన్సిపల్ మేడం జర దగ్గర ఉండి మా డాక్టర్లను పెట్టి అందరు
Conductor సంబంధించి ఎవరు ఇక్కడ ఏమైతే మిగతా వాళ్ళంతా బయటకు నేను పొన్నం ప్రభాకర్ మీ మంత్రి.
నేను మాట్లాడతారు అందరూ జర ఏదో సహకరించారు
మాది మేము వస్తున్నాం సార్. అదే ఆ టిప్పర్ ఆయననే రాంగ్ రూట్లో వచ్చేసి కొట్టేసిండు.
మీరు తాండ్రకెళ్ళి బయలుదేరింది కదమ్మా.
నాలుగు యాభైకి వెళ్ళాం సార్ తాండూరు.
అయితే డ్రైవరు అక్కడ చనిపోయి మీరు అల్లనే ఉన్నారు అన్నట్టు.
ఆ, అంటే అది మొత్తం కంకర మొత్తం పడ్డది కదా సార్.
అవును
అంతా పడ్డది మొత్తం.
ఆ, డ్రైవర్
రోడ్ ముందులో ముందుంటే నీకు కంగారు పడుతుంది. వెనక కొద్దిగా వెనక టికెట్
కొంచెం ఉంటే ఆహా, ఆయన ఇంకా స్ట్రైట్గా తీసుకుపోయింటే నాకు కూడా అవుతుండే. కాకపోతే ఆయన డ్రైవరు పోయిందని కొంచెం ఇట్లా సైడ్కి అన్నాడు, లెఫ్ట్ సైడ్ అనేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళంతా సేవ్ అయ్యింది. ఇక వాళ్ళంతా
అటు ఉన్న వాళ్ళంతా
డ్రైవర్ వెనక సైడ్ అందరు
పోయింది.
మీదేమో మీదేమో ప్రాపర్
టాటా
ధైర్యంగా ఉండు, ట్రీట్మెంట్ చేస్తారు. నువ్వేం కంగారు
రామకృష్ణ గారు ఏమంటున్నారు?
ఆ టిప్పర్ రోడ్ ఎంత స్పీడ్ ఉంటే నువ్వు అర్థం చేసుకోవాలి.
ఆ కంకర అంతా మీద పడటం వల్ల ప్రాబ్లం అయింది.
నెక్స్ట్
రామకృష్ణారెడ్డి గారు, మీరు జర పేషెంట్ల దగ్గర ఉండి డాక్టర్లు ఒక్కొక్కరు పెట్టేసి అందరు కూర్చోండి.
ఎందుకంటే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ అన్నకు అందరం అండ్ మెడికల్ ట్రీట్మెంట్ అనేది దీనిలో ఇంపార్టెంట్గా నేను మీరు రిక్వెస్ట్ చేస్తే పేషెంట్ పేషెంట్ తరఫు ఇద్దరు నుంచి వాళ్ళని సాటిస్ఫై చేసి వాళ్ళకి they want anything మనం అన్ని రకాల అంతే కదా.
అన్ని అన్ని చేస్తాం సార్. టెస్టులు టెస్టులు అన్నీ చేస్తాం. అన్ని ఎన్ని అవసరమైతే అన్ని చేస్తాం.
అమ్మ ట్రీట్మెంట్ మంచిగా అవుతుంది, ఏం పర్లేదు అన్ని. ఇది కూడా సూపర్ స్పెషాలిటీ మెడికల్ కాలేజ్.
ఇది కూడా రోజు రెండు మూడు వేల మంది వస్తారమ్మా హాస్పిటల్ ఊళ్ళకి వెళ్ళి మంచిగా చేస్తారు.
నువ్వు భయపడకమ్మా, మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు వచ్చారు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అందరం ఉన్నామమ్మా, అందరం ఉన్నాం.
రామకృష్ణారెడ్డి గారు, మేడం అందరు డాక్టర్లను పెట్టు దగ్గర.
ఎండి గారు కూడా వచ్చిండ్రు, ఎండి గారు
నాయిరెడ్డి.
ఎండి డిపో డిఎం వచ్చిందా? ఉన్నాడా? అరే టేక్ కేర్. అన్ని రకాల మీ బాధ ఏం చేస్తున్నాం కదా, చేస్తలేమా?
చేస్తే.
Requirement is there, always there. అవి ఇష్యూస్ కాదు ఫస్ట్ అమ్మా.
నా కాలేజీలకు రా, కాలేజీలకి చేవెళ్ళ ఎంటర్ అవుతుంటేనే రైట్ సైడ్కి ఉంటుంది. చేవెళ్ళ ఎంటర్ అవుతుంటేనే డాక్టర్ పట్నం, డాక్టర్ పట్నం జనరల్ హాస్పిటల్ అని పేరు ఉంటుంది డైరెక్ట్. ఏడున్నావు?
కండక్టర్ సంబంధించి ఎవరు ఇక్కడ ఏమైంది? మిగతా వాళ్ళంతా బయటకు
మాట్లాడతారు అందరూ జర సార్.
పొన్నం ప్రభాకర్ మీ మంత్రి ఏమైంది?
మాది మేము వస్తున్నాం సార్. అదే ఆ టిప్పర్ ఆయననే రాంగ్ రూట్లో వచ్చేసి గుద్దేసిండు.
మీరు తాండ్రకెళ్ళి బయలుదేరింది కదమ్మా.
నాలుగు యాభైకి వెళ్ళాం సార్ తాండూరు.
అయితే డ్రైవరు అక్కడ చనిపోయి మీరు అన్నీ ఉన్నారు మీరు.
అంటే అది మొత్తం కంకర మొత్తం పడ్డది కదా సార్.
అవునా?
అంతా పడ్డది మొత్తం.
డ్రైవర్
రోడ్ ముందులో ముందుంటే నీకు కంకర పడుతుంది, వెనక కొద్దిగా వెనక టికెట్
కొంచెం ఉంటే ఆయన ఇంకా స్ట్రైట్గా తీసుకుపోయింటే నాకు కూడా అవుతుండే. కాకపోతే ఆయన డ్రైవరు పాయింట్ కొంచెం ఇట్లా సైడ్కి అన్నాడు, లెఫ్ట్ సైడ్ అనేసరికి ఇక్కడ ఉన్నదంతా సేవ్ అయింది. ఇక వాళ్ళ అన్న
అటు వాళ్ళంతా
డ్రైవర్ వెనక సైడ్ అందరు
పోయింది.
మీది ఎవరు మీది ఎవరు ప్రాపర్
తాండూరు
ప్రాపర్ తాండ్రలా ధైర్యంగా ఉండు, ట్రీట్మెంట్ చేస్తారు. నువ్వేం కంగారు
రామకృష్ణ గారు ఏమంటున్నారు?
ఆ టిప్పర్ రోడ్ ఎంత స్పీడ్ ఉందో నువ్వు అర్థం చేసుకోవాలి.
ఆ కంకరంతా మీద పడటం వల్ల ప్రాబ్లం అయింది.
నేచురల్,
రామకృష్ణ రెడ్డి గారు, మీరు జర పేషెంట్ల దగ్గర ఉండి డాక్టర్లు ఒకరు పెట్టి అందరు కూర్చోండి.
ఎందుకంటే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ అన్నకు అందరం ఆయన మెడికల్ ట్రీట్మెంట్ అనేది దీనిలో ఇంపార్టెంట్గా ఉన్నాయి. మీరు రిక్వెస్ట్ చేస్తే పేషెంట్ పేషెంట్ తరఫు ఇద్దరు నుంచి వాళ్ళని సాటిస్ఫై చేసి వాళ్ళు they want anything మనం అన్ని రకాల అంతే కదా.
అన్ని అన్ని చేస్తున్నాం సార్. టెస్టులు టెస్టులు అన్నీ చేస్తాం. అన్ని ఎన్ని అవసరమైతే అన్ని చేస్తాం.
అమ్మ ట్రీట్మెంట్ మంచిగా అవుతుంది, ఏం పర్లేదు అన్ని. ఇది కూడా సూపర్ స్పెషాలిటీ మెడికల్ కాలేజ్.
ఇది కూడా రోజు రెండు మూడు వేల మంది వస్తారమ్మా హాస్పిటల్ ఊళ్ళకి వెళ్ళి మంచిగా చేస్తారు.
మీరు భయపడకమ్మా, మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు వచ్చారు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అందరం ఉన్నామమ్మా, అందరం ఉన్నాం.
రామకృష్ణ రెడ్డి గారు, మేడం అందరు డాక్టర్లను పెట్టు దగ్గర.
ఎండి గారు కూడా వచ్చారు, ఎండి గారు ఎండి డిపో జిఎం వచ్చిందా?
నాయిరెడ్డి.
ఉన్నాడా? అరే టేక్ కేర్. అన్ని రకాల మీ పాత చేస్తున్నాం కదా, చేస్తలేమా?
చేస్తున్నాం.
Every requirement is there, always there. అవి ఇష్యూస్ కాదు ఫస్ట్ అమ్మా.
దింపు దింపు తమ్మి జర దింపు అది సీను జర దింపు.
నీకు ఏడు దాకా వచ్చిందా కంకర? కంకర ఏడు దాకా వచ్చింది?
ఏం చేస్తాను సార్ ఉన్నారు.
Entire load came on this only, sir. We cleared and then we came the body.
madam ఇప్పుడు వస్తారు అందరు. ఇప్పుడు
రండి మేడం.
యాక్సిడెంట్లు అయినా ఏమైనా చర్య తీసుకోరా? ఇంత ఆఫీసర్లు
Sir,
అసలు ఏమంటే
Body came, sir, to the right right
Entire vehicle.
Rammed it was dragged back.
phone
పక్షాన వారి కుటుంబ సభ్యులకి అండగా నిలబడాలని, క్షతగాత్రులకు సంబంధించి ఇంకా కూడా ఎవరికి ప్రాణాపాయం ఉండకూడదని చికిత్సను వెనువెంటనే చేపట్టడం జరిగింది.
ఎక్కడి నుంచి పెట్టాలా గుర్తులేదా నీకు?
ఇరవై ఆరు మంది కూడా.
అయిపోయింది కానీ.